హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి పప్పు చెక్కలండి. వీటిల్నే పల్లి చెక్కలు, chekka vadalu, పప్పు బిళ్ళలు అని చాలా పేర్లతో పిలుస్తారండి. ముందుగా నేనైతే ఇక్కడ పల్లీ తీసుకున్నానండి. అవి మంచిగా వేయించుకుంటున్నాను. వీటిని మీడియంలోనే పెట్టుకుని వేయించుకోండి. హైలో పెట్టుకుంటే బాగా వేగవండి, అందుకని మీడియంలో పెట్టుకుని మంచిగా వేయించుకోండి. ఇంకా వీటిలో అల్లం, వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదండి, పల్లి అయితే వేగిపోయాయి. ఇక్కడ పచ్చిశనగపప్పు, పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి నేను. నానిపోయాయి చక్కగాను. ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న వెన్న పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అవి కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈ మూడు కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా పల్లి శుభ్రంగా పొట్టు తీసుకుని పెట్టుకున్నానండి. ఈ ముందుగా ఇవి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేస్తున్నానండి. ఆ తరువాత ఇందులో పల్లి కూడా వేసేసుకుని వాటిని కూడా కలిపి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటున్నానండి. చాలామంది మిక్సీ పట్టకుండా డైరెక్ట్గా వేసేసుకుంటారండి, కానీ ఇలా మిక్సీ పట్టుకుని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. జస్ట్ కచ్చాపచ్చాగానే పడతానండి, మరీ పేస్ట్ లాగా చేయకూడదు. తర్వాత పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను కదండి గంట ముందు, ఆ పప్పును కూడా నేనైతే కొంచెం మిక్సీ పట్టుకుంటున్నానండి. పచ్చిశనగపప్పు కూడా చాలామంది మిక్సీ పట్టకుండానే వేసేస్తారు. అది మిక్సీ పడితే చిన్న చిన్న ముక్కలుగా చక్కగా మనకు ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి. పెసరపప్పు అయితే మిక్సీ పట్టనండి. పెసరపప్పు ఎలాగా చిన్నగానే ఉంటుంది కాబట్టి మిక్సీ అయితే పట్టనండి, అది నేను కూడా డైరెక్ట్గానే వేసేస్తాను. ఈ పచ్చిశనగపప్పు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పడుతున్నానండి. ఒక అర కేజీ వరిపిండికి ఒక 50 గ్రాములు పచ్చిశనగపప్పు, 50 గ్రాములు పెసరపప్పు, ఇంకా 50 గ్రాములు పల్లీలు, ఇంకా ఒక 50 గ్రాముల సగ్గుబియ్యం కూడా తీసుకున్నానండి. అవి కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అర కేజీ వరిపిండికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇంకా ఇంట్లో చేసిన కమ్మటి వెన్న తీసుకున్నాను. చక్కగా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నానండి. ఇక్కడ ఇవన్నీ కూడా మంచిగా పిండికి పట్టాలండి. అప్పుడే మనకి చెక్క అనేది మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ వెన్న అయితే నాకు సరిపోయినట్లేదండి, అందుకని ఇంకొంచెం వెన్న అయితే యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం వెన్న యాడ్ చేసుకుని పిండి మొత్తం శుభ్రంగా కలుపుకుంటానండి.
చూస్తున్నారు కదా, పట్టుకుని ఇలా పిడికిలతో పట్టుకున్నప్పుడు ఒక ముద్దలాగా అయితే సరిగ్గా సరిపోయినట్టండి. అలా సరిపోవట్లేదు, ముద్ద అవ్వట్లేదు అంటే కనుక దానికి ఇంకా వెన్న పడుతుంది అని అర్థం అండి. అందుకనే నేను ఇంకా కొంచెం వెన్న వేసుకుని ఇంకా మంచిగా కలుపుకుంటున్నానండి. మొత్తం కూడా బాగా పట్టేలాగా రెండు చేతులతో ఈ విధంగా మీరు కూడా కలుపుకోండి. ఇప్పుడైతే వరిపిండి పొడిగా ఉంటుంది కదండి, ఆ పొడిగా ఉన్న పిండికి వెన్నంతా పట్టాలి కదా, కొంచెం టైం పట్టినట్టు ఉంటుంది కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు పిండి ముద్ద చేసి చూపిస్తాను. అదిగోండి, ఇలా అవ్వాలండి. ఇలా అయితే మంచిగా మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే రెడీ అయిపోయినట్టు. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో పల్లీని కచ్చాపచ్చగా చేసుకున్నాం కదండి, అది ఇంకా పచ్చిశనగపప్పు అవన్నీ కూడా ఇందులో మిక్స్ చేస్తున్నానండి. ఇంకా పెసరపప్పు కూడా డైరెక్ట్గా వేసేస్తానండి ఇందులో. సగ్గుబియ్యం కూడా ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి, అవి కూడా మంచిగా నానిపోయాయి. వాటిని కూడా నేను మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. చూస్తున్నారు కదా, పెసరపప్పు కూడా వేసేసాను. ఇప్పుడైతే సగ్గుబియ్యాన్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఇదిగోండి, సగ్గుబియ్యం నానిపోయాయి, మంచిగా నానిపోయాయి. వీటిని మిక్సీ పట్టేసుకుని అప్పుడు యాడ్ చేస్తానండి. సగ్గుబియ్యం కూడా చాలామంది మిక్సీ పట్టరండి, అవి కూడా డైరెక్ట్గా వేసేస్తారు. కానీ నేను ఇవి కూడా మిక్సీ పట్టేసుకుని వాటిని కలుపుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మిక్సీ అయితే అయిపోయింది, కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము వేడి నీళ్ళు వేయాలండి. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర కూడా ఫ్లేవర్కి వేసానండి. వేడి నీళ్ళు వేసుకుంటూ ఒక ముద్దలాగా చక్కగా కలుపుకోవాలండి. ఒకేసారి వేసేయద్దండి వాటర్ అంతాను. కొంచెం కొంచెంగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా కొంచెం మెత్తగానే ఉండాలండి. చూడండి, చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకున్నాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో బాల్స్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కవర్ తీసుకున్నాను, దానికి ఆయిల్ రాసుకున్నాను. అలాగే ఒక లోటాకి కూడా కవర్ కట్టుకున్నానండి. చూసారా, కింద అడుగు భాగం ఇలాగా వెడల్పు ఇలా ఫ్లాట్గా ఉంటే మనకి ఆ చెక్కవడ అనేది చూడండి మంచి షేప్లో అయితే వస్తాయి. ప్రతిదీ కూడా ఈజీగా అయిపోతుందండి. చపాతీ కర్రలతో అది చేయడం కన్నా ఇలా అయితే ఈజీగా ఉంటుంది. దానికి కూడా నేను ఆయిల్ రాసుకుని చక్కగా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ సైజులో మనకి వచ్చేస్తాయండి. ఆయిల్ని బాగా వేయించుకున్నానండి. మీడియంలోనే పెట్టుకున్నానండి. ఫ్లేమ్ని ఎప్పుడు కూడా మీడియంలో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చెక్కలు ఇంకా పప్పు చెక్కలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉన్నాయంటే మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.